ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిపై, ఉత్తరాంధ్ర సుజల స్రవంతిపై కేటాయించిన నిధులపై హర్షం తెలుపుతూ అనకాపల్లి జిల్లా అనకాపల్లి జనసేన పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమర్శెట్టి రాంకి ఆధ్వర్యంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తల సమక్షంలో ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకి మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు, రైతులకు అండగా నిలిచిన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వానికి ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. రైతన్నలకు ఎంతో ప్రాముఖ్యత ఇచ్చి ఈ బడ్జెట్లో రూపకల్పన చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి కొనిదెల పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని అన్నారు. ముఖ్యంగా పోలవరం ఎడమ కాలువకు 1600 కోట్లు మంజూరు చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామని అన్నారు. అలాగే 2005 సంవత్సరంలో భూమి పూజ, శంకుస్థాపన చేసిన మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారి సుజల స్రవంతికి ఎంతో ప్రాముఖ్యత ఇస్తూ ఎన్నో పోరాటాలు చేశారని, ఈరోజు సుజల స్రవంతికి 600 కోట్లు కేటాయించడం ఎంతో హర్షణీయమని, మనందరికీ కూడా ఎంతో గర్వకారణంగా నిలుస్తుందని తెలిపారు. అలాగే ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ నుండి 18,000 కోట్లు ఆంధ్ర రాష్ట్రానికి తీసుకువచ్చి అభివృద్ధికి ఎంతో దోహదపడుతున్న ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని అన్నారు. అదేవిధంగా ఈ తక్కువ కాలంలోనే ఆంధ్ర రాష్ట్రానికి అత్యంత సేవ చేస్తున్న ప్రధాని నరేంద్ర మోడీ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు కూటమి నాయకులు, కార్యకర్తలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరపున తెలియజేసుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారు జిందాబాద్! ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు జిందాబాద్! ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు జిందాబాద్! జై కొణతాల! జై కొణతాల!
బడుగు బలహీన వర్గాలకు అలాగే రైతన్నలకు అండగా నిలిచిన ఈ కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే రైతన్నలకు ఎంతో ప్రాముఖ్యతనిచ్చి ఈ బడ్జెట్ లో రూపకల్పన చేసిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా పోలవరం ఎడమకాలువకు 1600 కోట్లు కేటాయించిన ఈ ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే 2005వ సంవత్సరంలో భూమి పూజ చేసిన, శంకుస్థాపన చేసిన మన కొణతాల రామకృష్ణ గారు సుజల స్రవంతికి ఎంతో ప్రాముఖ్యత ఇస్తూ ఎన్నో పోరాటాలు చేశారు. ఈ రోజు సుజల స్రవంతికి 600 కోట్లు కేటాయించడం ఎంతో హర్షణీయం, మనందరికీ కూడా ఎంతో గర్వకారణంగా నిలుస్తుంది. అలాగే మన ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ నుండి 18,000 కోట్లు ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చి అభివృద్ధికి ఎంతో దోహదపడుతున్నందుకు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ తక్కువ కాలంలోనే అద్భుతంగా ప్రజా సేవ చేస్తున్న ఈ ముగ్గురు నాయకులకి పాలాభిషేకం ఈరోజు నరేంద్ర మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు కూటమి నాయకుల తరపున, కూటమి ప్రజల తరపున, కూటమి కార్యకర్తల తరపున తెలియజేసుకుంటున్నాం.